ఎల్ఆర్ఎస్ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. కమీషనర్ వైఓ నందన్. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అనధికార లేఅవుట్లలో ప్లాట్ల యజమానులకు చట్టబద్ధ హక్కులు కల్పించే ఎల్ఆర్ఎస్ పథకం అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైఓ నందన్ సూచించారు. కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫారం కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గృహ నిర్మాణాలు చేపట్టే యజమానులు సాధారణంగా మా వద్దకు వచ్చి గృహం నిర్మించేందుకు అనుమతులు లేటవుతున్నాయని, అధికారులు లంచాలు అడుగుతున్నారు, పనులు త్వరగా జరగటం లేదని తెలపడం జరుగుతుందని అన్నారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా వచ్చి ఓపెన్ ఫారంలో చెప్పి సమస్యలు తీర్చుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్నామని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
సర్వీసులు కానీ మీరు అడిగి తెలుసుకోవచ్చు. ఇది ప్రతి శుక్రవారం నెల్లూరు మున్సిపల్ కార్యాలయం జరుగుతుంది. ముఖ్యంగా కొంతమంది ప్రజలు అటు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానివ్వండి, లేదా హైయర్ అఫీషియల్స్కి, పై ఉన్నత స్థాయి అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఇచ్చేటువంటి కంప్లైంట్ ఏంటంటే, టౌన్ ప్లానింగ్ అధికారులు మేము బిల్డింగ్ ప్లాన్ అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు సరైన సమాధానం చెప్పడం లేదు, లేదా డిలే చేస్తున్నారు, లేదా మమ్మల్ని లంచాలు అడుగుతున్నారు అనేటువంటివి జనరల్గా కామన్గా వచ్చేటువంటి కంప్లైంట్స్. అంటే సో మాకు సరైనటువంటి గైడెన్స్ ఇవ్వకపోగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ డిలే చేస్తూ మా దగ్గర ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసము మమ్మల్ని ప్రెజర్ చేస్తున్నటువంటిది జనరల్లీ పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి కామెంట్. అయితే అటువంటి పబ్లిక్ అందరికీ కూడా ఇండివిజువల్ బెనిఫిషరీస్ కావచ్చు, లేదా రియల్టర్స్, బిల్డర్స్ ఎవరైనా సరే మీకు టౌన్ ప్లానింగ్ సంబంధిత ఫిర్యాదులు కానీ, లేదా సర్వీసెస్ కానీ, లేదా సందేహాలు ఏవి కావాలన్నా సరే మీరు ఎవ్రీ ఫ్రైడే జరిగేటువంటి ఈ ఓపెన్ ఫోరంలో డిస్కస్ చేసుకోవచ్చు. మీకు కావాల్సినటువంటి సలహాలను పొందవచ్చు. సర్వీసెస్ ఏ విధంగా పొందాలి, ఉన్నటువంటి ప్రొసీజర్ గైడ్లైన్స్ అనేవి తెలుసుకోవచ్చు. తద్వారా మీ యాక్టివిటీ పెరుగుతుంది. కార్పొరేషన్గా కార్పొరేషన్లో ఉన్న టౌన్ ప్లానింగ్ విభాగం వారి పని కూడా వారు చక్కగా నిర్వహించడానికి ఇది సరైనటువంటి వేదిక. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎల్టీపీస్ కానీ, బిల్డర్స్ కానీ, రియల్టర్స్ కానీ, ఎల్బిఎస్లు కానీ మీరు కూడా ఈ సమాచారాన్ని ఇప్పుడు ఒక రకంగా ప్రజలకు కార్పొరేషన్కి లేదా ప్రజలకు టౌన్ ప్లానింగ్ విభాగానికి మధ్య వారధులు ఎల్టీపీస్, ఎల్బిఎస్లు. మీ ద్వారా ప్రజలందరికీ ఇన్ఫర్మేషన్ అయినా వెళ్ళాలి, లేదా మీరే ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. అంటే కొత్త వస్తున్నటువంటి కొత్త కొత్త జీవోలు కానివ్వండి, కొత్తగా వస్తున్నటువంటి ఇప్పుడు ఎల్ఆర్ఎస్ 2025 వచ్చింది మనకి. సో ఎల్ఆర్ఎస్ 2025లో ఉన్నటువంటి నియమ నిబంధనలు ఏంటి, ఎవరు అప్లికేబుల్ అవుతారు, అప్లికేబుల్ అయిన వారు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ప్రొసీజర్ ఏంటి అనేటువంటిది మీ ద్వారా ప్రజలందరికీ వెళ్ళాలి. బట్ మీరు కూడా ఏంటి, మీ క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రం మీరు సమాచారం ఇవ్వగలరు, లేదా వారికి అవేర్నెస్ క్రియేట్ చేయగలరు. మీరు సిటీలో ఉన్నటువంటి అందరికీ అన్ని ప్లాట్స్కి మీరు బాధ్యత తీసుకోలేరు. కాబట్టి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇప్పటి వరకు 2019 నుండి ఈరోజు 30th June 2025 వరకు అనాథరైజ్ లేఅవుట్స్ వేసి ఉన్నారో, మీ అనాథరైజ్ లేఅవుట్స్లో ఉన్నటువంటి అనాథరైజ్ లేఅవుట్స్ని కానీ లేదా అనాథరైజ్ లేఅవుట్ ప్లాట్లు కానీ రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అవకాశాన్ని ఇచ్చింది. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరు. మీకు తెలుసు, ఒకసారి ప్లాట్ రెగ్యులరైజ్ కనుక అయినట్లయితే లేఅవుట్ మీకు బిల్డింగ్ ప్లాన్స్ వస్తాయి, బ్యాంక్ లోన్స్ వస్తుంది, తర్వాత ప్రాపర్టీకి సెక్యూరిటీ ఉంటుంది. ఈరోజు అనాథరైజ్ లేఅవుట్స్ వేయడం వలన June 12, 2024 నుంచి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో మనం అనాథరైజ్ లేఅవుట్స్లో ఒక బిల్డింగ్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు, ఇవ్వము కూడా. దానివల్ల ₹1,00,000 పెట్టి ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకునేటువంటి ఆలోచనతో ₹1,00,000 పెట్టినటువంటి వారు ఇల్లు కట్టుకునేటువంటి సదుపాయం లేక, అంటే బిల్డింగ్ ప్లాన్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది మా దగ్గర ఎవరి మండేలోనో లేకపోతే మా అటు పబ్లిక్ రిప్రజెంటేటివ్ దగ్గరికి వెళ్తున్నారు. మేము 30 లక్షలు.